ప్రాజెక్ట్ నీళ్లు, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, అమలు కాని ఆరు హామీలు, అమలు కాని ఆరు హామీలు. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అమలు కాని ఆరు హామీలు, అమలు కాని ఆరు హామీలు. సీతారామ ప్రాజెక్టు నీళ్లు, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు కాని హామీలను వెంటనే, అమలు కాని హామీలను వెంటనే, ఆరు గ్యారంటీలు వెంటనే, ఆరు గ్యారంటీలు వెంటనే. సీతారామ ప్రాజెక్టు నీళ్లు కొత్తగూడెంకి, సీతారామ ప్రాజెక్టు నీళ్లు కొత్తగూడెంకి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్,
ఇటు వచ్చే ఆఫీస్ బోర్డు కనపడదు. అటు కొంతమంది, ఇటు కొంతమంది, ఇట్లా పలసగా ఉండండి, పలసగా ఉండండి. ఇది అవసరం లేదు. మీడియా వాళ్ళు వచ్చినప్పుడు ఇటు ముందరకు వచ్చేయండి. కిరణ్, రవి ముందరకు వచ్చేయండి. రా అందరు రా. ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే. సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను భద్రాద్రి జిల్లా రైతులకు ఇవ్వాలి.
ఇవ్వాలి.
సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను. ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను వెంటనే, ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలను వెంటనే, ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలను వెంటనే, ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
రంజిత నెట్టేపరా.
మన జిల్లాలో భూములన్నీ సేకరించి మన జిల్లా అంటే ఖమ్మం జిల్లాకి మహబూబాబాద్ జిల్లా కానీ ఇక్కడ జిల్లాలో రైతు ఖమ్మం జిల్లా అయితే ఇచ్చారు.
అందరు వెనక్కుండాలి.
ఖమ్మం దానికి గాను అండ్ ఆరు గ్యారెంటీల్లో ఆరు గ్యారెంటీల్లో పదమూడు అంశాలు ఉన్నాయి. ఈ పదమూడు అంశాల్లో ఒకటి రెండు ఒక ఫ్రీ బస్సు తప్పితే ఇంక ఏది ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది గవర్నమెంట్ వచ్చేటప్పుడేమో అధికారంలో రాగానే చేస్తామన్నారు, ఆ రెండింటి మీద ఇది మండలం అన్ని చోట్ల టోటల్ భద్రాద్రి జిల్లా మొత్తం, లేదు భద్రాద్రి జిల్లా
ప్రాజెక్టును కేసీఆర్ అత్యంత మంచిగా రైతులకు నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టు కట్టడం జరిగింది. ఎంతో మంది రైతుల దగ్గర భూములు తీసుకొని మంచి కట్టిన సీతారామ ప్రాజెక్టును మొన్న మన ముఖ్యమ ముఖ్యమంత్రి ముఖ్యమైన ముగ్గురు మంత్రులు వచ్చి ఆ నీళ్లు ఇప్పి తల మీద చల్లుకొని వెళ్ళిపోయింది. అంటే మనకు కూడా నీళ్లు చల్లినట్టు లెక్క. సీతారామ ప్రాజెక్టు నీళ్లను ఖమ్మము, నల్గొండ జిల్లాలకు తరలిస్తారు. అది కరెక్ట్ కాదు. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతులకు కూడా ఇవ్వాలని ఈరోజు దాని మీద మేము మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరొకసారి ఖచ్చితంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు సీతారామ ప్రాజెక్టు నీళ్ళు ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
సంవత్సరంన్నర క్రితం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో పదమూడు అంశాలను చేర్చి ఈ రోజు వరకు సంవత్సరంన్నర కాలమైనా కానీ ఇందులో ఒకటి రెండు తప్పితే మిగిలిన ఏవి చేయట్లేదు. ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు నాలుగు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, ఈ రోజుకి ఇవ్వలేదు. అలాగే వృద్ధ వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నారు, సంవత్సరంన్నర అయినా కానీ ఈ రోజు వరకు ఇవ్వట్లేదు. అలాగే రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు, చాలామంది రైతులకి రైతు భరోసా అందట్లేదు. రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది ఇవ్వట్లేదు. అలాగే ఏదైతే ఈ ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాలు ఉన్నాయి, అందులో ఒకటి ఫ్రీ బస్సు తప్పితే ఇంకా ఏది ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. మిగిలిన పన్నెండు అంశాలని తక్షణమే అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయంకి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిష్టాత్మకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతులకు నీళ్లు నీళ్లు లేవనే ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టు కట్టడం జరిగింది. సీతారామ ప్రాజెక్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కడితే ఇక్కడి నుంచి కెనాల్స్ అన్నీ కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతుల వద్ద భూములు సేకరించి ఆ నీటిని ఈరోజు మొత్తం తొంభై శాతం బీఆర్ఎస్ గవర్నమెంట్లో పూర్తయింది. కొద్ది కొద్దిగా ఉంటే ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసి వాళ్ళు మంత్రులు వచ్చేసి అది ఓపెనింగ్ చేసి వెళ్ళారు. కానీ నీళ్ళని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు ఇవ్వట్లేదు. రైతులకు ఇవ్వకుండా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వాళ్ళ జిల్లాకు తీసుకెళ్తున్నారు, ఖమ్మం నల్గొండకి. తక్షణమే ఏదైతే సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు ఉన్నాయో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు ఇచ్చిన తర్వాతనే ఖమ్మం కానీ మహబూబాద్ కానీ నల్గొండ జిల్లా రైతులకు ఇవ్వాలని, లేని పక్షంలో భవిష్యత్తులో మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఈ జిల్లాలో అడుగు పెడితే వాళ్ళ ప్రతిసారి కూడా వాళ్ళని అడ్డుకుంటామని తెలియజేస్తూ.
ఈరోజు తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. భవిష్యత్తులో కూడా ఈ నీళ్లు ఇవ్వటము, ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే మాత్రం ప్రతిరోజు ఇలాంటి దీక్ష ధర్నాలు చేస్తూ అధికార పార్టీని నిలదీస్తామని తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ. ముగ్గురు మాట్లాడండి, పెడదాం. ఏముంది, ముగ్గురు చూస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు వివిధ జిల్లాలకు వెళ్తున్నా కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు ఉన్న జిల్లాలో ఒక్కరికి కూడా నీళ్లు అందడం లేదు రైతులకి. ఆ దిశగా మేమందరం కూడా ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంత పెద్ద ప్రాజెక్టు ఉండి రైతులకు నీళ్లు అందకపోవడం చాలా బాధాకరమైన విషయం. వివిధ జిల్లాలకు అందిస్తున్నారు, వాటికి మేమేమీ అబ్జెక్షన్ పెడతలేము. కాకపోతే ఏంటంటే మా జిల్లాకి ఇచ్చిన తర్వాత, మా జిల్లా రైతులకు అందిన తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టు నీళ్లు మిగతా వాళ్ళ మిగతా అన్ని జిల్లాలకు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఆరు హామీలు అమలు చేస్తానని చెప్పి సంవత్సరంన్నర కాలం అవుతున్నా కానీ ఒక్క హామీ తప్ప మిగతా ఏమీ కూడా అమలు చేయలేదు. హామీలు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వీళ్ళు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఆ హామీలు అమలు చేసే అంతవరకు కూడా మేము వదలమని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.